మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా రామకృష్ణాపూర్ RK 1A Palavagu సమీపంలో గల శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సింగరేణి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుతున్నారు. మొదటి రోజు సారలమ్మను డప్పు చప్పుల మధ్య దూలం కనకయ్య ఇంటి నుండి కోయ పూజార్ల సమక్షంలో RK 1A Pochamma తల్లి గుడికి చేర్చారు. అనంతరం అక్కడ పూజలు నిర్వహించి అక్కడి నుంచి మేళతాళాల మధ్య గుస్సాడి నృత్యాలతో, పోతురాజుల విన్యాసాలతో, టపాసులు పేలుస్తూ భారీ బందోబస్తు మధ్య సారలమ్మను గద్దెకు తీసుకువెళ్లి ప్రతిష్ఠించారు.
మన రామకృష్ణాపురం RK 1A దగ్గర గత 20-30 సంవత్సరాలుగా మన సింగరేణి యాజమాన్యం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అందరం కూడా మేడారం వరకు చేరుకోలేము, అందరికీ అక్కడ దర్శనం కాదు. కాబట్టి మన సింగరేణి ప్రాంతంలో ఆనాడు సింగరేణి యాజమాన్యం నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ జాతరను ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కూడా అందులో భాగంగా మంచిగా లైటింగ్ కానీ, మంచినీళ్ళ సదుపాయం కానీ, ఇతర సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి మన మందమర్రి జనరల్ మేనేజర్ గారికి ప్రత్యేకంగా మన ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు సారలమ్మని మనం ఎదుర్కొని ప్రతిష్ఠించి ఇప్పుడు మనందరం కూడా దర్శించుకొని ధన్యులమయ్యాం. రేపు కూడా సమ్మక్క మరి రేపు గద్దెకి వస్తారు. మనందరం కూడా మళ్ళీ పాల్గొని దాన్ని కూడా జయప్రదం చేయాలి. అట్లాగే మన సమ్మక్క సారలమ్మ జాతర అంటే ఇది అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వారు వాళ్ళిద్దరు కూడా. ఆనాడు మరి రాజరిక వ్యవస్థ ఏదైతే గిరిజనులకి అన్యాయం జరిగిందో దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి వారు వీరమరణం పొందారు, వారు దేవతలు అయ్యారని ఇవాళ మన తెలంగాణ ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ ఇది. ఆనాడు రాజరిక వ్యవస్థ నుండి ఈనాటి వరకు కూడా అనేక పోరాటాలు, తెలంగాణ సాయుధ పోరాటం కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు, మలి ఉద్యమం కావచ్చు, ఇవన్నీ కూడా తెలంగాణలో పోరాటాల ద్వారానే, త్యాగాల ద్వారానే మనం సాధించుకున్నాం. మరి అట్లాంటి సమ్మక్క సారలమ్మ త్యాగాలని, వారి యొక్క వీర మరణాన్ని స్మరిస్తూ మనం ఈ జాతర జరుపుకుంటున్నాం. వారి దీవెనలు మనందరికీ ఉండాలని, మన సింగరేణి కంపెనీ కూడా ఉండాలని, మన సింగరేణి కంపెనీ మరింత అభివృద్ధి జరగాలి మన ప్రాంతంలో అని చెప్పేసి కూడా సమ్మక్క సారలమ్మని కోరుకుంటూ ప్రజలందరూ కూడా మరి ఆ అమ్మ దీవెనలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం కలిగితే మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
తిరుమల్, ఏ తిరుమల్, తమ్ముడు తిరుమల్.